సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో విద్యా సంస్థలకు సెలవులకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట.
నువ్వు ఇటు ఉంటావా? దీన్ని అటు వేసేస్తావా?
ఏపీలో మనం చూసుకున్నట్లయితే విద్యా సంస్థలకు సంబంధించి ఇప్పుడే కీలక అప్డేట్ అయితే ఇచ్చింది.
అది దగ్గరికి వెళ్ళిపోమంటే.
మొత్తం మీద మనం చూసుకోవచ్చు, వేసవి సెలవులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో పద్దెనిమిది నుంచి సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. పద్దెనిమిది నుంచి మనం చూసుకున్నట్లయితే సెలవులు అయితే ఇస్తున్నట్లుగా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో సెలవులకు సంబంధించి సమ్మర్ హాలిడేస్ సంబంధించి విద్యార్థులు అందరూ కూడా ఎప్పటి నుంచి అయితే ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. దాంట్లో భాగంగా లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను నేను. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ క్లియర్గా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. పద్దెనిమిది నుంచి ఒంటి పూట బడులు, అవును పద్దెనిమిది నుంచి హాఫ్ డే స్కూల్స్, ఎయిటీన్త్ నుంచి హాఫ్ డే స్కూల్స్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. రాష్ట్రంలో ఒంటి పూట బడులను ఈ నెల పద్దెనిమిది నుంచి నిర్వహించాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. పదిహేను నుంచి ఒంటిపూట బడులు పెట్టాలని ఉపాధ్యాయులు కోరుతూ ఉండగా పద్దెనిమిది నుంచి పెట్టేందుకు నిర్ణయం తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. అయితే పక్కనే ఉన్న తెలంగాణలో పదిహేను నుంచి హాఫ్ డే స్కూల్స్ అయితే ఇస్తున్నారు. కానీ మన ఏపీలో మాత్రం పద్దెనిమిది నుంచి హాఫ్ డే స్కూల్స్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.